నమస్కారం. ముందుగా సిపిఎం సిపిఐ నాయకులకు నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే మీడియా సోదరులకు మనస్ఫూర్తిగా వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా వంద సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను నా పేరు విశ్వాసంతో ఈ బద్వేల్ నియోజకవర్గం యొక్క అభ్యర్థిగా నన్ను కేటాయించినందుకు మన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మిగతా నాయకులకు, మన జిల్లా యొక్క మాజీ రాజ్యసభ సభ్యుడు తులసిరెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు శ్రీరాములు గారికి అన్న సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఒక మంచి ఉద్దేశంతో పోరాడుతున్నట్టు వామపక్షాలతో కలిసి నేను మన కాంగ్రెస్ పార్టీ పయనించడం అనేది, కలిసి పనిచేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఏ పార్టీ అయినా కూడా, ఏ ప్రజా పార్టీలు అయినప్పటికీ ప్రజల క్షేమం కోసం పాటుపడే పార్టీలన్నీ ఒక గూటి కిందికి వస్తాయనేది ఇప్పుడు మనకు తెలిసిన విషయం. సంతోషకరంగా ఉంది. సిపిఎం సిపిఐ పార్టీలతో కలిసి ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి పనిచేసి ప్రజల యొక్క క్షేమం కోసం పాటుపడే దాంట్లో నా వంతుగా నేను ప్రవేశించడానికి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రస్తుత పరిస్థితులన్నీ మనం చూస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ఏ రకంగా చేస్తూ ఉంది, మోడీ గారు ఏ రకంగా మన మన యొక్క దేశ ప్రజలను హింస పెడతా ఉన్నారనేది అందరూ చూస్తూనే ఉన్నారు. అందరూ మూకుముడిగా తండ్రి అందరూ కలిసి పని చేయకపోతే మన మన యొక్క పురోగతి కానీ మన క్షేమం కానీ ఉండదని నా యొక్క విశ్వాసం. ఎన్న ఈ ప్రజాస్వామ్యంలో ఏలాంటి కుల మతాలకు తేడా లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేసి వంద సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ మాత్రమే మన యొక్క దేశం క్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వల్ల ఎవరు ఎలాంటి నష్టపోయేది ఉండదు. ఇక్కడ హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని తేడా ఉండదు. మనమందరం ప్రజల మనుషులం, ప్రతి ఒక్కరికి సమన్యాయం చేసే పార్టీ. బడుగు బలహీన వర్గాలు, బీసీలు ఇట్లాంటి తేడాలు ఏమి ఉండవు. అందరూ సమానంగా ఎవరికి కావాల్సిన హక్కులు, ఎవరికి కావాల్సినటువంటి వారిని ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కూటమిలో పనిచేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మోడీ గారి పరిస్థితి చూస్తే మనం చూసినాం, పరిస్థితుల్లో ముస్లింలు ఏ రకంగా హింస పెడతా ఉన్నారు, క్రైస్తవులను ఏ రకంగా హింస పెడతా ఉన్నారు. ఒక మతము అనే దాన్ని తీసుకొచ్చి, ఇది విశ్వాసం అనేది ఎవరికి సంబంధం, అందరికీ వ్యక్తిగతమైంది. అది అందరూ ఒకే విశ్వాసంలో ఉండాలని ఏమీ లేదు. ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉంటుంది. కానీ అందరూ ఒకే గూటి కింద రావాలా, మీరందరూ ఇది ఏది అని చెప్పడం అనేది మొదటిసారిగా మనము మనం ఈ దేశంలో వింటా ఉన్నాం. ఉద్యోగాలు లేవు మనకు. అదే కాకుండా మనకు ప్రత్యేక హోదా అనేది ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానిస్తే ఆ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వస్తూనే దాన్ని పక్కన పెట్టి పది సంవత్సరాలు మన రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగిందో మీరు చూస్తా ఉన్నాం. తర్వాత చంద్రబాబు గారు నాయకత్వంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా కోసం అడిగినా అది చేయలేదు. జగన్ బాబు గారు వచ్చినా కూడా అది కాలేదు. ఇప్పుడు మనకు కావాలా ప్రత్యేక హోదా కావాలంటే, నిరుద్యోగ సమస్య తీరాలంటే మనకు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి. ఇది ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన విషయం. మనము ఎన్ని చేసినా కూడా, ఎంత కష్టపడినా కూడా మన పిల్లల భవిష్యత్తు అనేది ఏ రకంగా ఉంటుంది అనేది మనం అసలు అయోమయంగా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారం రావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం.